అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీ దినములలో దాన్ని నెరవేర్చుదును. యెహెజ్కేలు పన్నెండు ఇరవై ఐదు. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేను ఇచ్చి మాట ఇక ఆలస్యం లేక జరుగును. మీ దినములలోనే నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తును. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ఇరవై మూడో వచనం, దినములు వచ్చుచున్నవి, ప్రతి దర్శనము నెరవేర్చ నెరవేరును. ఆమేన్. అవును దేవా, కీర్తన అరవై ఎనిమిది ఇరవై ఏడులో చెప్పబడినట్లుగా మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయ దేవుడివై ఉండాలని ఎదురు చూ దేవుడివై ఉండాలని ఎదురు చూస్తూ ఉన్నాం. కీర్తన అరవై తొమ్మిది ముప్పై రెండు, నిన్ను వెతుకుతున్న మా జీవితాల్లో మా ప్రాణము తెప్పరిల్లినట్లు చేస్తానని ఎదురు చూస్తున్నామయ్యా. ఇర్మియా ముప్పై పదిహేడు, మా హృదయాన్ని మా మనసుకు తగిలిన గాయాలను మాన్పుతానన్నావయ్యా. ఇర్మియా ఇరవై పదకొండు, నన్ను హింసించువారు నన్ను గెలవక తొట్టిల్లుదురన్నావు. యెషయా అరవై పద్దెనిమిది, నా సరిహద్దుల్లో పాడు అని మాట గాని నాశనం అని మాట గాని వినబడదని సెలవిచ్చావు దేవా. యెషయా అరవై ఒకటి ఏడు, మేము మా దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలవుతానన్నావు. అరవై ఇరవై ఒకటి, నా జనులందరూ రె మరి నీతిమంతుల ఇందురు అని చెప్పావు. అరవై మూడు పద్నాలుగు, దేవా యెహోవా ఆత్మ మీకు విశ్రాంతి కలుగు చేస్తుందని చెప్పావు. అరవై ఐదు పదమూడు, దేవా నీ సేవకులమైన మేము సంతోషిస్తారని చెప్పావు. ఎనిమిదో వచనం, నీ సేవకులందరినీ మీరు నశింప చేయకుండా చేస్తానన్నావు. అరవై ఆరు పదమూడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అని చెప్పావు. ఇరవై మూడో వచనం, నీ సన్నిధిని మ్రొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు అని చెప్పావు. ముప్పై పదిహేను, ఊరకుండుట వల్ల రక్షింపబడతారని, మీరు ఊరకుండి నమ్ముకున్నట వల్ల మీకు బలం కలుగుతుందని చెప్పావు. ముప్పై మూడు పదిహేను, నీతిని అనుసరించుచు నడుచుకుని వారు ఉన్నత స్థలమున నివసిస్తారు అని చెప్పావు. ఇరవై ఒకటో వచనం, యెహోవా ప్రభావము గలవాడే మా పక్షమున నుండును అని అన్నావు. నలభై మూడు పంతొమ్మిది, అరణ్యంలో త్రోవ కలుగు చేస్తానన్నావు, ఎడారిలో నదులు పారచేస్తానన్నావు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అన్నావు. ఇంకా ఇలా ఎన్నెన్నో. అవును దేవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరచుము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ ప్రజలముగా, నీ సేవకులముగా నాకు మాకు మీరిచ్చిన ప్రతి మాటయు ప్రతి దర్శనమును నా మా దినముల్లోనే ఆలస్యం లేక జరిగిస్తారన్న మీ వాగ్దానమును బట్టి కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి.
మారని మాట తప్పని నీ నీతి గల యథార్థమైన నీ మాట నెరవేర్పు కొరకు దేవా విశ్వాసము నుండి తొలగిపోక సహనముతో ఎదురు చూచి అనుభవించి ఆనందించినట్టి కృపాభాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.